మేడ్చల్ జిల్లా కాప్రా మండలంలోని సర్వే నెంబర్ నూట తొంభై తొమ్మిదిలో గల ప్రభుత్వ భూమి పదిహేను వందల గజాలలో నిర్మించిన అక్రమ నిర్మాణాలను తొలగించడం జరిగింది. ఈ ప్రభుత్వ భూమిని కబ్జా చేసినటువంటి లక్ష్మణ్ అనే వ్యక్తిపై ఇంతకు ముందే భూ తగాదా కేసులు పది ఉన్నాయని, భూ కబ్జాలకు పాల్పడమే కాకుండా తమ విధులకు అడ్డంగా నిలుస్తున్నాడని ఎంఆర్ఓ తెలియజేయడంతో ఆ విషయంపై స్పందించి collector, C P, A C P, Kushaiguda C I Laxman pi PD act విధించి బైండోవర్ చేస్తామని తెలిపారని ఎంఆర్ఓ తెలియజేశారు.
కాప్రా గ్రామానికి సంబంధించి ఆ, అది కంప్లీట్గా గవర్నమెంట్ ల్యాండ్. అందులో కొంత ల్యాండ్ అసైన్మెంట్ చేయడం జరిగింది. అమీ అమీన్ అలే అనే వ్యక్తికి అసైన్మెంట్ చేస్తే అతని దగ్గర మంత్రి లక్ష్మణ్ అనే వ్యక్తి ఆ, కొనుగోలు చేయడం జరిగింది. అప్పట్లో బైఫర్కేషన్ కాకముందే టూ థౌజండ్ థర్టీన్లోనే మన మంత్రి లక్ష్మణ్కి పిఓటి కింద నోటీస్ ఇచ్చి ల్యాండ్ రెజ్యూమ్ చేసుకొని పంచనామా చేసి భూమిని హ్యాండ్ ఓవర్ చేసుకోవడం జరిగింది. దాని తర్వాత మొన్న రీసెంట్గా వన్ టూ ఎలక్షన్ ట్వంటీ త్రీలో భాగంగా మొత్తం పదిహేను గుంటలలో షెడ్డులు నిర్మాణం చేసి దాన్ని లీజ్కి ఇవ్వడం జరిగింది. ఈ మ్, జనవరి నెలలో కంప్లైంట్ ఆధారంగా తీసుకొని గవర్నమెంట్ ల్యాండ్ ఎంక్రోచ్మెంట్ అవుతుంది అని అంటే పోలీస్ ఫోర్స్తోని డిమాలిషన్ చేయడం జరిగింది. డిమాలిషన్ చేసిన సందర్భంలో అతను చాలా లాంగ్వేజ్, ఫిల్దీ లాంగ్వేజ్ యూజ్ చేయడం జరిగింది. అతని మీద ఎఫ్ఐఆర్, ల్యాండ్ గ్రాబింగ్ కేసులు పది కేసులు నమోదైనాయి. అతని మీద ఆల్రెడీ మళ్ళీ ఇంకొక ఎఫ్ఐఆర్ బుక్ చేసి పీడీ యాక్ట్ కింద కూడా ఆ, అతనికి చేయమని చెప్పేసి రిక్వెస్ట్ చేయడం జరిగింది. దానికి కలెక్టర్ గారు, సిపి గారు స్పందించి అతని మీద ఉన్న కేసులన్నీ తీసి పీడీ యాక్ట్ బుక్ చేసి వన్ ఇయర్ జైలు శిక్ష కూడా వేస్తామని చెప్పారు. కంపల్సరీ రిమాండ్కి పంపిస్తామని చెప్పారు. ఈ విషయంగా అతను ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఆ ప్రెస్ మీట్లో భాగంగా ఎంఆర్ఓ లంచం అడిగిందని, ఎంఆర్ఓకి డబ్బులు ఇచ్చానని ఆ, దుష్ప్రచారం చేసి ఆ, అన అ- అసలు అనవసరంగా ఎంఆర్ఓ మీద అభాండాలు వేయడం జరిగింది. అసలు మంత్రి లక్ష్మణ్ అనేవాడు నాకు, నేను వచ్చి రేపటికి వన్ ఇయర్ అవుతున్నా కూడా అతని పేరుతో కానీ మనిషిగా కానీ నాకు అతని గుర్తింపు కూడా నాకు తెలియదు. అలాంటిది అనవసరమైన అభాండాలు రెవెన్యూ వ్యవస్థ మీద వేసి దుష్ప్రచారం చేసి ప్రెస్ మీట్ పెట్టి ఇవన్నీ చాలా ఆ, వాడు మాట్లాడిన ఫిల్దీ లాంగ్వేజ్కి గాను ఇమ్మీడియట్గా సిఐ గారు కానీ, ఏసీపీ సార్ కానీ, కలెక్టర్ సార్ కానీ, సిపి సార్ కానీ అందరు స్పందించడం జరిగింది. అతని మీద ఎమ్మటే బైండ్ ఓవర్ కూడా చేయడం జరిగింది. ఈరోజు బైండ్ ఓవర్ కూడా తీసుకొని రావడం జరిగింది. దానికి బైండ్ ఓవర్ చే సిఐ కుషాయిగూడ ఆ, కుషాయిగూడ గారు తీసుకొచ్చి బైండ్ ఓవర్ చేయడం జరిగింది. అతని మీద పీడీ యాక్ట్ కూడా నమోదు చేస్తామని చెప్పింది.
ఇప్పుడు ఆ ల్యాండ్కి ఏమైనా ఫెన్సింగ్ అది చేయడం
ఆ ల్యాండ్ ఆల్రెడీ ఇప్పుడు ఫెన్సింగ్ కూడా వేయించి వేయిస్తాను. ఒక టూ త్రీ డేస్లో ఫెన్సింగ్ కూడా వేయించడం జరుగుతుంది.
ఇప్పుడు అందులో
ఎందుకంటే అది చాలా కోట్లలో విలువైన భూమి. పదిహేను గుంటలు కాప్రాలో అంటే అంత ఈజీ కాదు. ఈజీ మనకి ఆల్రెడీ కాప్రాలో నేను ఐదారు ఫెన్సింగ్లు వేయడం కూడా జరిగింది.
అదొకటేనా అదొకటేనా మేడం, ఇంకా ఉన్నాయా ల్యాండ్స్?
Survey number one nought four కానీ, ఫైవ్ ఎయిటీ త్రీ కానీ, ఫైవ్ ఫైవ్ టెన్ కానీ, ఫైవ్ ఎయిటీ సిక్స్ కానీ, డిఫరెంట్ చర్లపల్లిలో సర్వే నెంబర్ థర్టీ కానీ, వన్ ట్వంటీ ఫైవ్ కానీ, ప్రతిదీ చాలా జవహర్ నగర్లో కానీ చాలా ఫెన్సింగ్లు వేయడం జరుగుతుంది. ఇంకా బడ్జెట్ రిక్వైర్మెంట్ ఉన్నది, అది వస్తే కనుక ఇమీడియట్గా మిగతా ల్యాండ్స్ కూడా వన్ బై వన్ వేస్తుంటాను.
ఈ ల్యాండ్ బిల్డింగ్స్ కి మాత్రం జవహర్ నగర్ ఏ ఏది చర్యలు తీసుకుంటలేదు.
నేను ఏదైతే గ్రామ కంఠంలో ఉన్న ల్యాండ్స్కు మాత్రమే మున్సిపల్ కమిషనర్ రెస్పాన్సిబిలిటీ అని ఆల్రెడీ రఘునందన్ సార్ జియో ఇచ్చిన ప్రొసీడింగ్ ఉంది. దానికి కంపల్సరీ ఎన్ఓసి వచ్చినాకనే ఇవ్వాలి. మున్సిపల్ వాళ్ళు ఎందుకు హౌస్ నెంబర్ అలాట్ చేస్తున్నారు ఎన్ఓసి లేకుండా? అనాథరైజ్డ్ కన్స్ట్రక్షన్ చేస్తుంటే వాళ్ళ బాధ్యత కూడా కదా, డిమాలిషన్ చేసే బాధ్యత. మొత్తం బర్డెన్ అంతా తహసీల్ తహసీల్దార్ మీదనే చేస్తే కరెక్ట్ కాదు అది.
టౌన్ టౌన్ ప్లానింగ్
ఇంతకుముందు నాకు విఆర్ఓ విఆర్ఏ వ్యవస్థ ఉండేది. ఇప్పుడు అది లేనందున షార్ట్ ఫాల్ ఉండడం వలన నేను హండ్రెడ్ పర్సెంట్ చేయడం కూడా నాకు పాసిబిలిటీస్ లేవు.
టౌన్ ప్లానింగ్ వాళ్ళు ఏమంటున్నారు అంటే గ్రామ కంఠంది మాత్రమే మా పరిధిలోకి వస్తుంది, మిగతా అంతా రెవెన్యూ పరిధిలోకి వస్తుంది అంటున్నారు.
అవునండి, ఇప్పుడు సంతోష్ నగర్ కానీ ఏదిగా ఏ కాలనీలు కూడా గ్రామ కంఠంలోనే ఉన్నాయి కదా, వాటి మీద యాక్షన్ అన్న ఇప్పుడు మున్సిపల్ కమిషనర్ కానీ డీసీ కానీ అది గవర్నమెంట్ ల్యాండ్ అయినా పట్టా ల్యాండ్ అయినా ఒక హౌస్ కన్స్ట్రక్షన్ పర్మిషన్ లేకుండా చేస్తున్నారంటే అది అనాథరైజ్డ్. దాన్ని యాక్షన్ తీసుకోవాల్సిన బాధ్యత వాళ్ళదే. స్ట్రక్చర్స్ ఓపెన్ ల్యాండ్ అయితే నేను ప్రొటెక్ట్ చేస్తాను, బట్ హౌస్ నెంబర్లు రాని వాటిని మాత్రం వాళ్ళే కంపల్సరీ సేఫ్ కస్టడీ చేయాలి కదా.
అది మీ పైన తోసేస్తున్నారు కదా, మాకు సంబంధం లేదు.
ప్రతిదీ ప్రతిదీ తహసీల్దార్ బాధ్యత వహించాలంటే కరెక్ట్ కాదండి. ఏ వ్యవస్థకు ఆ వ్యవస్థ ఉన్నది, ఎవరి పని వాళ్ళు చేసుకుంటా పోతే అన్ని పర్ఫెక్ట్ గా అవుతాయి.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.